నేను మీకు కొన్ని శారీస్ చూపిస్తాను. వీడియో చూస్తే మీకు అర్థమైద్ది అబ్బా. ఇచ్చిన వాళ్ళకి చాలా చాలా thanks అండి. ఏ కలర్ అయితే నచ్చిద్దో తెలిసిన వాళ్ళే తెచ్చుంటారు నాకు తెలిసి maybe. Once again thank you so much అండి, మీ శారీ తెచ్చినందుకు. చాలా బాగా నచ్చింది నాకు, సూపర్ ఉంది. అరే ముందే ఎందుకు చూడలేదా అన్నట్టుగా అనిపించింది. మా చెల్ల జనార్దన్ గారు ఉన్నారు కదా, మన ఎమ్మెల్యే గారు, సో ఆయన పెట్టిన శారీ, అంటే వైఫ్ అండ్ హస్బెండ్ కలిసి పెట్టిన శారీ అనమాట ఇది. Is it possible అంది. నేనేమన్నాను తెలుసా, గాడ్ గ్రేస్ అన్న. ఇలానే గాడ్ గ్రేస్, నాకేం కావాలో దేవుడు ఇస్తాడు, సో నాకు ఇష్టమైనది ఇస్తాడు కాబట్టి నాకు తెలుసు అన్నాను. అసలు ఏం తినకుండా దీని ముందు అలా కూర్చుని ఇలా చూసేయచ్చు అన్నట్టుగా ఉంది శారీ. సో డిఫరెంట్ షేడ్ తోటి వచ్చిందండి. సారీ అండి, తిరగదిప్పి చూపిస్తున్నాను. Thanks అండి ఈ చీర పెట్టినందుకు కూడా, బాగుంది చీర. జనసేన పార్టీలోనే ఆ ప్రోగ్రాంకి వెళ్ళినప్పుడు పెట్టిన శారీ. వన్స్ అగైన్ thanks అండి, ఈ శారీ కూడా నచ్చింది, పింక్ ఉంది కాబట్టి. ఇది నాకు నచ్చి నేను ఓన్గా తీసుకున్న శారీ లాస్ట్ టైము. ఇప్పుడు కూడా కలర్స్ ఉన్నవి, నాకు వీడియో చేయడం కుదరటం లేదు. సో చాలా రీజనబుల్ ప్రైజెస్కి ఇచ్చేసానండి నేను. బయట అయితే సిక్స్ ఫిఫ్టీ సెవెన్ ఫిఫ్టీ దాకా ఉంది, నేనైతే ఓన్లీ ఫోర్ నైంటీ నైన్కే ఇచ్చేస్తాను. రియల్గా చెప్తున్నాను, వీడియో కూడా ఉంది, మీరు చూడొచ్చు. నాకు నేనే మెచ్చేసుకుంటున్నాను అబ్బా, మంచి కలర్ శారీ తీసుకున్నందుకు. లేకపోతే దగ్గరికి కూడా రాని అని తెలుసు వాళ్ళకి, అందుకనే అన్ని పింకులే పెడుతున్నారు. ఫైనల్గా ఒక శారీ అయితే ఉంది, అది కూడా నాకు చాలా బాగా నచ్చింది. సూపర్ ఉంటుంది, సూపర్ అంటే సూపర్. నాకైతే చాలా బాగా నచ్చిన శారీ. లాస్ట్ టైం చూపించాను, మళ్ళీ ఇప్పుడు చూపించాలనుకుంటున్నాను. అసలుకి బా అల్లాడించింది. ఇప్పుడు అసలు విషయం చెప్తా, ఇప్పుడు అసలు విషయం చెప్తా. హాయ్ ఫ్రెండ్స్, నేను మీ జెస్సీని. ఈరోజు వీడియో ఏంటి అంటే నేను మీకు కొన్ని శారీస్ చూపిస్తాను, ఓకేనా? కొన్ని శారీస్ చూపిస్తాను, అవి ఎలా ఉన్నాయో ఏంటో చెప్పండి. వాటిలో కొన్ని కొన్ని డిఫరెంట్గా ఉన్నవి, అంటే వీడియో చూస్తే మీకు అర్థమైద్దబ్బా, ఎలా చెప్పాలో అర్థం కావట్లేదు. సో చూపిస్తాను చూడండి. కొన్ని శారీస్. బ్లౌజ్ బాగుంది, ఈ శారీ నాకు నచ్చింది. బ్లౌజ్ అయితే ఇలా ఉంటుంది. ఓపెన్ చేద్దామా? ఓపెన్ చేయకపోతే ఏం తెలుస్తుంది కదా. ఇది సూపర్ ఉంది, సూపర్గా ఉంది. త్రీ బై ఫోర్త్ హ్యాండ్స్ వస్తుంది. చాలా అంటే చాలా బాగుంది. ఈ శారీ ఫస్ట్ టైం ఓపెన్ చేస్తున్నా, ఫస్ట్ టైం. అయితే ఈ శారీ వచ్చి కూడా వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది, వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది ఎగ్జాక్ట్గా.
మీకు అర్థం కాలేదు ఇంకా ఏం శారీస్. ఒకవేళ ఈ వీడియో కనుక చూస్తున్న వాళ్ళకి, తెచ్చిన వాళ్ళకి అర్థమవుతుంది. ఎంత క్లారిటీగా చెప్పవచ్చు కదా అనుకుంటున్నారా? చెప్తాను చెప్తాను. యాక్చువల్లీ ఎప్పుడో చూపించవలసిన శారీస్ అండి ఇవన్నీ, ఇప్పుడు చూపిస్తున్నాను. శారీస్ కూడా చూడండి ఎలా ఉన్నాయో, బాగుంది. ఈ చీర అయితే బాగుంది, సూపర్ ఉంది. ఎవరు తెచ్చారో తెలియదు కానీ సూపర్ ఉంది, బాగుంది కదా. బాబా బాబా అల్లాడించిందబ్బా. ఇలా ఉంటుంది. బ్లౌజ్ చూసారు కదా, అది ఇలా ఉంటుంది, సూపర్ ఉంది. ఇది తెచ్చిన వాళ్ళకి చాలా చాలా thanks అండి. ఏదో చెప్పచ్చు అనుకుంటున్నారు కదా, నా శ్రీమంతానికి వచ్చిన శారీ అనమాట ఇది, ఓకేనా. వాటిల్లో శ్రీమంతానికి వచ్చిన శారీస్ ఉన్నవి. తర్వాత వచ్చేసి కొన్ని ఫంక్షన్స్కి వెళ్తుంటాం కదా, కొన్ని ఫంక్షన్స్కి వెళ్ళిన శారీస్ ఉన్నవి. అవి మొత్తం మొత్తం కాదు, వాటిలో కొన్ని మాత్రమే చూపిస్తాను, చూసేయండి, ఓకేనా. ఇది వచ్చి కరెక్ట్గా మే లెవెన్త్, అంటే ఈ సంవత్సరం కాదు, లాస్ట్ ఇయర్, పోయిన సంవత్సరము ఇదండి. ఇది వచ్చేసి పైట చెంగు వస్తుంది, ఇది పైట చెంగు ఇలా వస్తుంది శారీ. జనరల్గా చెప్పాలి అంటే బాగుంది కదా శారీ, సూపర్ ఉంది, నాకు బాగా నచ్చింది. ఇది నాకు ఏ కలర్ అయితే నచ్చిద్దో తెలిసిన వాళ్ళే తెచ్చుంటారు నాకు తెలిసి maybe. Once again thank you so much అండి, మీ శారీ తెచ్చినందుకు, చాలా బాగా నచ్చింది నాకు, సూపర్ ఉంది. అరే ముందే ఎందుకు చూడలేదా అన్నట్టుగా అనిపించింది, ముందే చూస్తే ఇంకా బాగా కుట్టించుకోవచ్చు కదా. సో అదనమాట. తర్వాత ఈ శారీ కూడా శ్రీమంతానికి వచ్చిన శారీ, ఇలా వస్తుంది శారీ, చూపిస్తాను. ఇది కూడా శ్రీమంతానికి వచ్చిన శారీ అండి, బాగుంది. బా షిఫాను జార్జెట్ ఏదో అంటుంటారు కదా, బాగుంది. ఇప్పుడు లేటెస్ట్గా వస్తున్నవి ఇవి. సారీ, బ్లౌజ్ వచ్చేసి కింద పడింది. బ్లౌజ్ కూడా చాలా డిఫరెంట్గా ఉందబ్బా. ఇక్కడ వచ్చేసేటప్పటికి హ్యాండ్స్కి షిమ్మర్ లాగా వచ్చింది, లైన్స్, బాగుంది, డిఫరెంట్గా ఉంది. So super. బ్లౌజ్లో కూడా పింక్ యాడ్ అయ్యింది కాబట్టి సూపర్. సో ఈ శారీ మొత్తం చూద్దాం ఎలా ఉందో. ఓకే, ఇదే అండి శారీ. ఎటు అని చూస్తున్నాను, ఇదేను, బాగుంది.
డిజైన్ కూడా లుక్ కూడా బాగుంది. నాకు అలా ఫ్లవర్స్ వస్తే చాలా ఇష్టం అని చెప్పాను కదా, బాగుంది నిజంగా. ఇవన్నీ ఇప్పుడు ఎందుకు చూపిస్తున్నాను అనేది కూడా నేను చెప్తాను. సో ఇలా వస్తుంది శారీ, ఓకేనా? బాగుంది. ఇది కూడా నా శ్రీమంతానికి వచ్చిన శారీనే. ఇంకోటి ఏంటంటే లాస్ట్ టైము ఒక టెన్ శారీస్ దాకా చూపించాను, ఓన్లీ శ్రీమంతానికి వచ్చిన శారీసేను. అవి కూడా స్టిచ్ చేయించుకొని వేసుకుంటున్నాను. మరి చాలా శారీస్ వచ్చినాయి అని చెప్పాను కదా, సో అదనమాట. ఇది కూడా నా శ్రీమంతానికి వచ్చిన శారీనే. ఇది కూడా ఇది కూడా నా శ్రీమంతానికి వచ్చిన శారీనే. చాలా వచ్చినాయని చెప్పాను, రెండు గోతాలు వచ్చినాయి నా శ్రీమంతానికి వచ్చిన శారీస్, రెండు గోతాలకు వచ్చినాయండి నిజంగా. ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్, ఇలాగ మామిడి పిందెలాగా వచ్చేసింది మ్యాంగో షేప్ తోటి. ఇది క్లాత్ డిఫరెంట్గా ఉంది. క్లాత్ నేమ్ ఎంత బిజినెస్ చేసినా కానీ క్లాత్ నేమ్స్ గుర్తుపెట్టుకోలేదు, వాటి గురించి కూడా పెద్దగా ఐడియా లేదు. సో ఇది ఇది కూడా పింక్ బాగుంది కదా, బాగుంది. ఇది కూడా శ్రీమంతానికి వచ్చిన శారీనే. ఇది అన్ని శ్రీమంతానికి వచ్చిన శారీసే చూపిస్తున్నాను కదా, ఇప్పుడు వేరే చూపిస్తాను. ఇది చూపిస్తాను. ఇది శ్రీమంతానికి వచ్చిన శారీ అయితే కాదు, ఆ మూడు శ్రీమంతానికి వచ్చిన శారీను. ఇది కూడా అస్సలు ఓపెన్ చేయలేదు, క్లాత్ కూడా అలానే ఉంది. ఇది సారీ, ఇది దామచర్ల జనార్దన్ గారు ఉన్నారు కదా మన ఎమ్మెల్యే గారు, సో ఆయన పెట్టిన శారీ, అంటే వైఫ్ అండ్ హస్బెండ్ కలిసి పెట్టిన శారీ అనమాట. ఇది అసలు ఓపెన్ చేయలేదు, ఈ పాటికి అందరికీ స్టిచ్ చేయించుకొని కట్టేసుకున్నారు కూడా. బట్ నేనైతే ఇప్పుడు ఓపెన్ చేస్తున్నాను. శారీస్ అంటే ఇంట్రెస్ట్ లేకపోవడం కాదు, చాలా శారీస్ ఉన్నాయి అబ్బా, అందుకని బాగుంది, డిఫరెంట్గా ఉంది blouse. So three by fourth వస్తుంది ఇది. హ్యాండ్స్ కూడా ఇది వచ్చేసి హ్యాండ్స్ వస్తుంది. ఇది వచ్చి బ్లౌజ్ పీస్. దీనికి ఒక చిన్న ఇది చెప్తాను.
శారీ చూసారు, కింద బార్డర్లో వచ్చేసి పింక్ బార్డర్ వచ్చేసింది. Green and pink colour combination తోటి ఇలా ఫ్లవర్స్ అనేది రావటం జరిగింది. అందరికీ శారీస్ ఇస్తున్నప్పుడు మిడిల్లో నా నేమ్ వచ్చింది. నేను వాళ్ళకి ఆల్రెడీ చెప్పా, అంటే నా పక్కన ఉంటారు కదా పార్టీ వాళ్ళతోటి, చూడండి నాకు ఖచ్చితంగా పింకే వస్తుందని చెప్పా. అంటే ఎక్కడికి వెళ్ళినా ఎవరు శారీస్ పెట్టినా నాకు ఖచ్చితంగా పింకే వస్తుంది. వాళ్ళెవరో నాకు తెలియదు, శారీస్ పెడుతున్నారని కూడా నాకు తెలియదు, కానీ ఖచ్చితంగా పింకే వస్తుంది. లాస్ట్ టైం కాకుండా అంతకుముందు లాస్ట్ టైం రియాజ్ అన్న గారు పెట్టినా పింకే వచ్చింది. తర్వాత అనిల్ అన్నగారు ఉన్నారు, అలా ఆయన కూడా పార్టీలో మెంబర్ అనమాట. ఆయన రాఖీ పండుగ పెట్టిన అసలు ప్యూర్ పింక్ అండి. ఆ శారీ అంటే నాకు ఎంత ఇష్టం, ఇప్పటికి కూడా స్టిచ్ చేయించి వేసుకుంటున్నాను. అసలు అనుకోకుండానే పింక్ వచ్చేస్తుంది. ఈ శారీ ఇచ్చిన తరువాత నా పక్కన ఉషా ఉంది. మరి ఉషా కనుక వీడియో చూస్తే తనకు అర్థమవుతుంది. నీకేం కలర్ వచ్చిందో చూపించు చూపించి చూపించు నిన్నే, ఏమొస్తుంది పింకే వస్తుంది అని చెప్పా. చెప్పా నేను. ఆల్రెడీ ప్యాకింగ్ చేసి కవర్లో పెట్టి ఇచ్చిన శారీస్ అండి, ఏదైనా పింకే వస్తుంది చూస్తూ ఉండు అన్నాను. వాళ్ళు ఇవ్వగానే వచ్చి చూస్తే నిజంగా పింకే ఉంది. How is it possible అంది. నేనేమన్నాను తెలుసా, గాడ్ గ్రేస్ అన్న. ఇలానే గాడ్ గ్రేస్, నాకేం కావాలో దేవుడు ఇస్తాడు, సో నాకు ఇష్టమైనది ఇస్తాడు కాబట్టి నాకు తెలుసు అన్నాను. సో ఇది వచ్చేసి మన ఎమ్మెల్యే గారు పెట్టిన శారీ అనమాట. సో అది ఇంకోటి చూపిస్తాను. ఈ శారీ ఈ శారీ మాత్రం శ్రీమంతానికి వచ్చింది అండి. ఈ శారీ శ్రీమంతానికి వచ్చింది. ఎవరు పెట్టారో తెలియదు, పెట్టిన వాళ్ళు కూడా చాలా thanks. ఆ శారీ కూడా thanks చెప్తున్నాను మా ఎమ్మెల్యే గారికి. పింక్ వచ్చింది కదా అందుకని, పెట్టినందుకు కాదు, పింక్ కలర్ శారీ వచ్చినందుకు. అమ్మాయి వీడియో చూస్తే ఏమనుకుంటారు, వాళ్ళు చూసి అంత సీన్ లేదులేండి. ఇదిగోండి బ్లౌజ్ మాత్రం అదిరింది కదా, ఈ శారీ మీదకి సెట్ అయ్యింది బ్లౌజ్ కూడా. సో ఇది వచ్చేసి బ్లౌజ్ పీస్. శారీ ఇక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది. బా ఏముందిరా బాబు కలరు, అసలు ఏం తినకుండా దీని ముందు అలా కూర్చుని ఇలా చూసేయచ్చు అన్నట్టుగా ఉంది శారీ. సూపర్ ఉందబ్బా, సూపర్కి సూపర్ అబ్బా. హా అది సంగతి. How is it? బాగుంది కదా, సూపర్. నాకు ఎందుకు ఎప్పటి నుంచో ఇలా ఒక్క బయట వేసుకోవాలని ఇంట్రెస్ట్ అండి, బట్ అది కోరిక తీరటం లేదు. ఎందుకంటే పొట్టిదాన్ని కదా, ఇంకా పొట్టిగా ఉంటేనేమోనని భయం. ఇలా ఒకసారి ఫోటోషూట్ చేయించుకోవాలా, చూద్దాం.
స్టిక్కర్. ఈ శారీ పెట్టినందుకు కూడా చాలా thanks అండి. శ్రీమంతాన్ని పెట్టారు, ఎవరు పెట్టారో తెలియదు. వీడియో కనుక చూస్తున్న వాళ్ళైతే పలానా చీర నేను పెట్టాను అని చెప్పేసి చెప్పేసేయండి. ఇంకా ఉన్నాయి చీరలు చూపిస్తాను. ఇది ఈ శారీ కూడా నచ్చింది, పింక్ బార్డర్ వచ్చేసింది. ఇది కూడా శ్రీమంతానికి ఇచ్చిన శారీ, బాగుంది. Colour combination super. Blouse ఎలా వచ్చిందో చూద్దామా. ఇది లాస్ట్ టైం నేను చూపించినట్టున్నాను స్టిచ్చింగ్ ఇద్దామని, కానీ బట్ కుదరలేదు. కొన్ని మార్కులే ఇచ్చాను, ఇది ఆపేసాను. సో బ్లౌజ్ అయితే ఇలా వచ్చింది, బాగుంది. డిఫరెంట్ షేడ్ తోటి వచ్చిందండి. సారీ అండి, తిరగదిప్పి చూపిస్తున్నాను, సారీ సారీ. ఇలా ఇది కూడా స్మూత్గా బాగుంది. Colour combination super super super. Thanks అండి ఈ చీర పెట్టినందుకు కూడా, బాగుంది చీర. Thanks అండి. ఇవన్నీ మడతేసేటప్పటికి సరిపోతుంది నాకు. ఇంకొక చీర చూపిస్తాను. ఇది శ్రీమంతానికి రాలేదు, ఎవరో పెట్టారు, పెట్టిన చీర ఇది. ఇది జనసేన పార్టీలోనే ఆ ప్రోగ్రాంకి వెళ్ళినప్పుడు పెట్టిన శారీ. ఇది పైట్ చెంగు ఇలా వస్తుంది. ఇది కూడా సేమ్ అలానే వచ్చింది. ఇదిగోండి ఇలా వస్తుంది. పింక్ వచ్చినందుకు కూడా చాలా హ్యాపీ నాకు. ఈ శారీ వచ్చి కూడా చాలా టూ ఇయర్స్ అవుతుంది, శ్రీమంతం కూడా అవ్వలే అప్పటికి, అంటే అంతకుముందే పెట్టారు. టూ ఇయర్స్ త్రీ ఇయర్స్ అవుతుంది అప్పుడు వచ్చిన మోడల్స్ అనమాట. వన్ సెకండ్ thanks అండి. ఈ శారీ కూడా నచ్చింది, పింక్ ఉంది కాబట్టి. ఇప్పుడు డిఫరెంట్ శారీ చూపిస్తాను, డిఫరెంట్ డిఫరెంట్ ఇది చూపిస్తాను. ఫస్ట్ బ్లౌజ్ చూపిస్తాను. ఈ శారీ అయితే ఎవరు పెట్టింది కాదు, ఎవరు ఇచ్చింది కూడా కాదు, న్యూగా వస్తున్న శారీస్, ఓకేనా. ఈ శారీ అయితే ఎవరు పెట్టింది కాదు, నాకు ఎవరు ఇచ్చింది కాదు. ఇది నాకు నచ్చి నేను ఓన్గా తీసుకున్న శారీ. లాస్ట్ టైము చీరాల వెళ్ళి శారీస్ తెచ్చుకున్నప్పుడు అంటే బిజినెస్ చేద్దామని మళ్ళీ రీస్టాక్ తీసుకొచ్చి మళ్ళీ రీఓపెనింగ్ చేశాను కదా. సో అప్పుడు వాటిల్లో తీసుకున్న శారీ అనమాట. మోడల్ అయితే బాగా నచ్చింది, స్టిచ్ అయితే చేయించలేదు. వాటిల్లో వీటిలో కలర్స్ ఉన్నాయి, ఇప్పుడు కూడా కలర్స్ ఉన్నవి. నాకు వీడియో చేయడం కుదరటం లేదు, సో ఇక్కడ నుంచి చెయ్యాలి అనమాట. మరి చూద్దాం. సో ఇవైతే ప్రైజెస్ మాత్రము చాలా రీజనబుల్ ప్రైజెస్కే ఇచ్చేసానండి నేను. బయట అయితే సిక్స్ ఫిఫ్టీ సెవెన్ ఫిఫ్టీ దాకా ఉంది, నేనైతే ఓన్లీ ఫోర్ నైంటీ నైన్కే ఇచ్చేస్తాను. రియల్గా చెప్తున్నాను, వీడియో కూడా ఉంది, మీరు చూడొచ్చు. సో ఇది శారీ అయితే ఇలా వస్తుంది, ఓన్లీ ఫోర్ నైంటీ నైన్కే ఇచ్చేసాను. వీటిలో కలర్స్ ఉన్నవి, మీకు కావాలి అనుకుంటే మాత్రం కింద కామెంట్ చేయండి, నేను మీకు తర్వాత వీడియో చేస్తాను ఏమేమి కలర్స్ ఉన్నాయని. ఓకేనా? ఇది పై చెంగు వచ్చేసి ఇలా వస్తుంది. బ్లౌజు ఎవ్రీ శారీకి బ్లౌజ్ మాత్రం బాగా సెట్ అవుతుంది, ఎందుకంటే ఇక్కడ పింక్ డిజైన్ తోటి ఇలాగ కుర్చీలు వచ్చినాయి కదా, సో అందుకు బాగుంది చీర. ఇది మాత్రం నా సొంతగా తీసుకున్న శారీ ఇది అనమాట. బాగుందబ్బా, నాకు నేనే మెచ్చేసుకుంటున్నానబ్బా మంచి కలర్ శారీ తీసుకున్నందుకు. సో అదే అనమాట. ఇంకొక త్రీ శారీస్ ఉన్నవి, అవి కూడా చూపించేయమంటారా? లాంగ్ అవుతుంది వీడియో, పర్లేదులేండి చూపిస్తాను. శారీలో ఉన్నాను కదా, శారీలో ఎందుకున్నాను అంటే కార్తీక దీపోత్సవానికి వెళ్ళొచ్చాను పార్టీ తరఫున, మినీ స్టేడియంలో జరిగింది. సో అక్కడికి వెళ్ళి వచ్చానమాట. సో ఇవి ఎటు మధ్యాహ్నం వీడియో తీద్దాం అనుకున్నాను, అప్పుడు తీయలేకపోయాను. ఇంకా శారీలో ఉన్నాను కదా అని చెప్పేసి తీసేస్తున్నాను. ఇది వచ్చి శ్రీమంతానికి వచ్చిన శారీ. ఇది శ్రీమంతానికి వచ్చిన శారీ అండి, చాలా బాగుంది. గ్రీన్ కలర్ కాంబినేషన్, ముదురు గ్రీన్ అంటే భయం, కానీ ఈ గ్రీన్ అంటే పర్లేదు. శారీ కూడా చాలా స్మూత్గా చాలా బాగుంది. మరి ఎవరు తెచ్చారో నాకైతే తెలియదు, పేపర్ ఇప్పుడే పడుతూ ఉంది. ఇదిగోండి బ్లౌజ్ పింక్ అదిరిందబ్బా, అదిరిందయ్యా చంద్రం, ఇదివరకు వచ్చేది కదా. సో ఇది పింక్ బాగుంది, కలర్ కాంబినేషన్ కూడా బాగుంది. ఇక్కడ వచ్చేసేసి ఇలా వచ్చింది డిజైన్. బుజ్జిగడు వాళ్ళ నాన్నతో ఆడుతున్నాడు ఇన్ఫో బెల్ పెట్టేసేసుకొని. ఇదిగోండి ఇలా ఉంటుంది. ఇదివరకు అచ్చంగా పింక్ కట్టుకునేదాన్ని, అంటే అది నేను కొనుక్కుంటే ఎవరైనా పెట్టడం కూడా పింకే పెడుతున్నారు, లేకపోతే దగ్గరికి కూడా రాని అని తెలుసు వాళ్ళకి, అందుకనే అన్ని పింకులే పెడుతున్నారు. అర్థమైందా మీకు? అర్థం కాలేదు కదా, చెప్తాను. ఇదిగోండి. సో ఇది ఇదన్నమాట ఇది. సో ఇంకొక చీర చూపిస్తాను. ఇది కూడా శ్రీమంతానికి వచ్చిన శారీ. ఎవరు పెట్టారో తెలియదు. శారీ మాత్రము సాదా చీరగా ఉంది అనుకోవద్దు, చాలా స్మూత్గా ఉంది. ఈజీగా ఫోర్ ఫిఫ్టీ ఫైవ్ హండ్రెడ్ ఉంటుంది ఇది. నా అంటే సేల్ చేసిన దాన్ని చెప్తున్నాను. ఇదేదో సాదా చీర టూ హండ్రెడ్ చీర అని అనుకోవద్దు. ఇది క్వాలిటీ. యాక్చువల్లీ బాక్స్ ఐటమ్ ఇది, బాక్స్లో వచ్చిన శారీ అనమాట. సూపర్ ఉంది, చాలా స్మూత్గా ఉంది. చూస్తే మీకు అర్థమైపోతుంది అబ్బా. ఇదిగోండి స్టిక్కర్ కూడా. ఇదేమో బ్లౌజ్ పీస్, బ్లౌజ్ పీస్ ఏమో ఇలా వచ్చేసింది. ఇది బాగుంది కదా. సో ఇదంతా కట్టుడు చెంగులు బా అల్లాడిచ్చింది. Thanks అండి ఈ శారీ కూడా తెచ్చినందుకు. Blue blue and pink colour combination కూడా బాగుంటుంది. పింక్ ఉన్నది ఏదైనా బాగుంటుంది లేండి, అది వేరే విషయం. సో ఇది ఎలా ఉంది? How is it? So ఫైనల్గా ఒక శారీ అయితే ఉంది, అది కూడా నాకు చాలా బాగా నచ్చింది. సూపర్ ఉంటుంది, సూపర్ అంటే సూపర్. నాకైతే చాలా బాగా నచ్చిన శారీ. లాస్ట్ టైం చూపించాను, మళ్ళీ ఇప్పుడు చూపించాలనుకుంటున్నాను. అసలుకి బా అల్లాడించింది. ఇదనమాట. ఇది కూడా లాస్ట్ టైము స్టిచ్చింగ్ ఇద్దాం అనుకున్నాను, బట్ నాకైతే కుదరలేదు. అప్పుడు అనిత బిజీగా ఉన్నాను అక్క అనింది. సో అందుకని బిజీగా ఉన్న టైంలో ఈ శారీ ఇస్తే ఎక్కడా చెడగొడతారేమో. యాక్చువల్ చెడగొట్టదు, కానీ ఎందుకు వచ్చిన టైం గొడవలే ఆ టైంలో ఇవ్వడం అనుకున్నాను. అందుకని వేరే వేరే శారీ స్టిచ్ చేయించాను. సో బ్లౌజ్ పీస్ బా జబర్దస్త్గా ఉందబ్బా. ఇది వచ్చేసి హ్యాండ్స్ సూపర్ ఉంది కదా, సూపర్ ఉంది కదా, సూపర్కే సూపర్ ఉంది కదా, సూపర్ ఉంది కదా. ఈ శారీ కూడా చెప్తాను చెప్తాను ఏది చూపిస్తున్నానా అని. అది బ్లౌజ్ పీస్. ఇదంతా కట్టుడు చెంగు వస్తుంది, ఇలా వస్తుంది. శారీ మాత్రం ఎక్సలెంట్గా ఉంది.
ఓకేనా? ఇది కూడా శ్రీమంతానికి వచ్చిన శారీ. ఈ శారీ పెట్టినందుకు కూడా చాలా thanks అండి, చాలా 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 thanks. Super ఉంది. ఇవన్నీ ముందే చూసుకున్నట్టయితే ముందే స్టిచ్ చేయించుకునేదాన్ని. వన్ బై వన్ చూస్తున్నాను. ఇప్పటికీ అయ్యింది. లాస్ట్ టైం టెన్ శారీస్ చూపించాను. ఇప్పుడు కొన్ని వీటిల్లో ఒక ఫైవ్ సిక్స్ అనుకుంటాను శ్రీమంతం శారీస్ ఇంకా ఉన్నవి, ఇంకో గోతా ఉన్నవి. తర్వాత ఇవి కాకుండా ఇంకో కొన్ని బయట ఎలా ర్యాక్లో చూపిస్తాను, ఇప్పుడే చూపిస్తాను. ఇది సూపర్ ఉంది, నాకు నచ్చిందబ్బా కదా, సూపర్ ఉంది. ఇది కూడా నాకు బాగా నచ్చిన శారీ. ఇప్పుడు అసలు విషయం చెప్తా. ఇప్పుడు అసలు విషయం చెప్తా. ఎందుకు ఇవన్నీ చూపించింది అని అనుకుంటున్నారా? ఏం లేదు, స్టిచ్చింగ్ ఇస్తున్నాను. అబ్బా ఈ సమ్మడానికేనా అని అనుకుంటున్నారా? ఏం చేద్దామండి, ముందుగా చెబితే మళ్ళీ మీరు వీడియో చూడరేమోనని ముందుగా చెప్పలేదు. అంటే చూస్తారు కానీ ఎటెటో అలా వచ్చేసింది అనమాట, టాపిక్ ముందే చెప్పకూడదని. సో అది నేను ఇప్పుడు శారీస్ చూపించాను కదా, ఇవన్నీ మళ్ళీ నేను మడత వేసుకునేటప్పటికి అయ్యో చెప్పాను కదా నా ట్రైప్యాడ్ సరిగా లేదని డింగ్ డింగులాడుతుంది. ఇవన్నీ మడత వేసుకునేటప్పటికి నాకు నిజంగా దేవుడు కనపడతాడబ్బా. ఇంకోటి మీకు ఆల్రెడీ నేను చెప్పాను కదా, తర్వాత ఇంకా కొన్ని కబ్బోర్డ్లు అలా పెట్టేశానని. ఇదిగోండి చూపించాల్సిన శారీస్, ఇవన్నీ కూడా శ్రీమంతానికి వచ్చిన శారీసే. ఎన్ని ఉన్నాయో ఇదిగోండి కవర్లో. ఇది కూడా శ్రీమంతానికి వచ్చిన శారీసేను, ఇది కూడా శ్రీమంతానికి వచ్చిన శారీస్. వీటిల్లో శ్రీమంతానికి వచ్చిన శారీస్ ఇంకా చాలా ఉన్నాయి. ఏంటి అదంతా ఒక గోతంలోవే. ఇప్పుడు చూపించినవి చూపించాల్సినవి లాస్ట్ టైం ఒక ట్వెల్వ్ శారీస్ చూపించాను, నాకు బాగా గుర్తుంది. చూపిస్తే one three seven nine twelve చూపిస్తాను కదా, ఎప్పుడు కూడా మీకు నైన్ శారీస్ అనుకుంటా చూపించింది. నేను కౌంట్ చేసే తీసాను నైన్ శారీస్. సో అది ఫ్రెండ్స్ నైన్ శారీస్ చూపించాను. ఆ వీడియో అయితే అది రేపు అంతాకి ఇస్తున్నాను అనమాట. ఫాల్స్ అండ్ లైనింగ్స్ అయితే నా దగ్గరే ఉన్నాయి. సో ఇవన్నీ మడతేసి చక్కగా అనితాకి ఇస్తే చక్కగా స్టిచ్ చేయించిద్ది. అది అది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో అయితే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఏ శారీ బాగుందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? Okay, bye.